నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. విజయనగరం జిల్లా, ఉత్తరాంధ్రలోని విజయనగరం జిల్లాలో మకుటం లేని మహారాజులాగా, పాలిటిక్స్లో మాత్రం మకుటం లేని మహారాజులాగా వెలుగొందే లీడర్స్లో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైనా సరే, రాష్ట్రం మొత్తం మీద పెత్తనం ఎలా ఉన్నా సరే, విజయనగరంలో మాత్రం బొత్స సత్యనారాయణ చెప్పిందే జరుగుతుంది. బొత్స సత్యనారాయణకి కావాల్సినట్టుగానే పాలిటిక్స్ నడుస్తాయి, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ మాట చెప్పడానికి నేను కూడా ఎటువంటి సంకోచము పట్టం లేదు. బొత్స సత్యనారాయణ అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్ష పార్టీలో ఉన్నా పదవులు మాత్రం ఆయన్ని అంటిపెట్టుకునే ఉంటాయి. అందుకు ఉదాహరణ, బెస్ట్ ఎగ్జాంపుల్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన ఘోర పరాజయం పొందారు. అంటే గతంలో ఎప్పుడో రాష్ట్ర విభజన టైంలో, అంటే రెండు వేల పద్నాలుగులో అందరూ కూడా కాంగ్రెస్ని వదిలేసి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగింది. అక్కడ తెలంగాణ ఇటు ఆంధ్ర విడిపోయాయి. తెలంగాణని విడగొట్టేసి ఆంధ్రాని ఎటు కాకుండా చేసేసింది సోనియా గాంధీ అనే కోపంతో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి ఆంధ్రప్రదేశ్లో నేతలంతా కూడా తొంభై శాతం మంది బయటకు వెళ్ళిపోయారు. ఎవరో ఒకళ్ళిద్దరు బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. ఆ టైంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయటం వల్ల ఓడిపోయారు. అయితే అది రాష్ట్ర విభజన టైంలో ఓడిపోయి ఉండొచ్చు. కాబట్టి ఆ ఆ కోపం, ఆ టైంలో ఆ కోపం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కోపంతో బొత్స సత్యనారాయణని ఆ టైంలో ప్రజలు, అంటే అక్కడ చీపురుపల్లిలో ఆయన పోటీ చేసినప్పుడు ఆ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కోపాన్ని కోపాన్ని ఈయన మీద చూపించారనుకోవాలి తప్ప బొత్స సత్యనారాయణ మీద ఎటువంటి కోపము ఉంది అని చెప్పేసి కూడా మనం అనుకోలేము. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల వల్లనే బొత్స సత్యనారాయణ ఓడిపోయారు. అయితే ఓడిపోయినప్పటికీ కూడా ఎన్నికల్లో ఓడిపోయి మంత్రిగా, అంటే ఆయన మంత్రి పదవి కూడా పోయి పోతుంది అనుకోండి ఎన్నికల్లో ఓడిపోతే, ఎమ్మెల్యేగా ఓడిపోతే. సో అయితే కూడా అప్పటికీ ఆయన్ని జగన్మోహన్ రెడ్డి బుజ్జగించి దగ్గరికే తీసుకున్నారు. ఎందుకని ఆయన ఒకవేళ ఆయన అలాగే వదిలేస్తే ఉన్నారులే ఉంటారులే అని చెప్పి వదిలేస్తే ఆయన వేరే పార్టీలోకి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన్ని దగ్గరకు తీసుకొని ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్సీ లీడర్గా, అంటే శాసన మండలిలో ఆయనే ఫ్లోర్ లీడర్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉండేలాగా ఆయనకి ఏర్పాట్లు చేశారు. అలా ఉంటుంది బొత్స సత్యనారాయణ హవా. పాలిటిక్స్లో ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఆయనకంటూ పదవులు వెతుక్కుంటూ వస్తాయి అని చెప్పేసి అన్నాను కదా, అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆనాడు కనుక బొత్స సత్యనారాయణని ఎమ్మెల్సీగా చేయకుండా చేయకుండా వదిలేసి ఉండింటే ఆయన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టేసి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయేవాళ్ళు. పవన్ కళ్యాణ్ని ఒకసారి అసెంబ్లీ బయట ఆయన కలుసుకుని హగ్ చేసుకున్న వీడియోస్ కూడా అప్పట్లో బయటకు వచ్చాయి కదా, ఆ తర్వాతనే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి కూడా టాక్ నడిచింది. సో అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గురించి అంత డిస్కస్ చేయాల్సిన అవసరం ఏముంది అని కూడా మీకు అనిపించవచ్చు. ఎందుకని అంటే బొత్స సత్యనారాయణ కూడా రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు. పాలిటిక్స్లో సుదీర్ఘమైన ప్రయాణం ఆయనది.
సో రెండు వేల నాలుగు నుంచి ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. ఎమ్మెల్యేగా తొలిసారి రెండు వేల నాలుగునే ఆయన ఎన్నికయ్యారు. చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి గెలిచారు. సో అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సో కాబట్టి ఆయనకి ఆరోగ్యం కూడా అంతగా సహకరించడం లేదు. అంటే ఆయన పాలిటిక్స్లో నుంచి కంప్లీట్గా రిటైర్ అయిపోవాల్సిన వయసేం కాదు, కానీ కొంత ఆరోగ్యపరంగా ఆయనకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి అన్న మాట మాత్రం వినిపిస్తోంది. ఈ కారణంగానే ఆయన ఆ పాలిటిక్స్లో నుంచి రిటైర్ అవ్వాలి, కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి, అంటే హెల్త్కి సంబంధించి కేర్ తీసుకోవాలి అనుకుంటున్నారట. ఆయన పిల్లలు ఇద్దరూ కూడా, అటు బొత్స సందీపు ఇటు బొత్స అనూష ఇద్దరూ కూడా డాక్టర్సే కావడంతో వాళ్ళిద్దరూ కూడా ఆయనకి రెస్ట్ తీసుకోమని, అంటే ఎక్కువగా ఇలాగ పాలిటిక్స్ కోసం, అంటే పాలిటిక్ లైఫ్ పొలిటికల్ లైఫ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు మనకి. ఎక్కడికి పడితే అప్పుడు ఏ టైంకి పడితే ఆ టైంలో వెళ్లాల్సి ఉంటుంది. పైగా బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు అధికారంలో ఉన్నారంటే ఖచ్చితంగా మంత్రి పదవి ఆయన వీపుకే ఉంటుంది. సో మరి మంత్రి మంత్రి అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, అటు అధికారులతో సమీక్షలు చేయాలి, ఇటు ముఖ్యమంత్రితోటి సమన్వయపరుచుకుంటూ ఉండాలి, కార్యకర్తలు అలాగే అభిమానులు అలాగే పార్టీలోని క్రింది స్థాయి నేతలతోటి కూడా సమన్వయం చేసుకుంటూ ఉండాలి. ఇన్ని బాధ్యతలు ఉంటాయి. పార్టీ పరంగా కూడా ఆయనే జిల్లాని లీడ్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి అధికారంలో ఉండి యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటే ఆయనకి ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలిద్దరి సజెషన్ తోటి ఆయన రిటైర్ అవ్వాలనుకుంటున్నారట. అయితే ఆ మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని తన తనయుడు బొత్స సందీప్కి కూడా టికెట్ ఇవ్వమని బొత్స సత్యనారాయణ అడిగినప్పుడు ఆయన సుముఖత వ్యక్తం చేయలేదు అని చెప్పేసి తెలుస్తుంది. అయితే బొత్స సందీప్కి కూడా పాలిటిక్స్ పట్ల అంత అంటే అట్రాక్షన్ కానీ లేకపోతే ఇంట్రెస్ట్ కానీ లేదని కూడా టాక్ నడుస్తుంది. కానీ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ తనయ ఆయన కూతురు మాత్రం యాక్టివ్గానే ఉంటున్నారు. పాలిటిక్స్ అంటే ఆయనకు సంబంధించిన పాలిటిక్స్ అంటే ఎక్కువగా ఆయన వెళ్ళి ప్రతి విషయంలోనూ ఆయనే వెళ్ళి బొత్స సత్యనారాయణ వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యే అవసరం లేకుండా కొంతవరకు ఆవిడే మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. బొత్స సత్యనారాయణ ఒక్కడే పాలిటిక్స్లోకి మొదట ఎంటర్ అయినప్పటికీ కూడా ఆయన అంటే తన తరువాత తన ఫ్యామిలీలోని చాలా మందిని తీసుకొచ్చారు. అప్పలనాయుడు అని చెప్పేసి ఒక ఆయన, అలాగే మజ్జి శ్రీను అని చెప్పేసి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయన మేనల్లుడే అంటారు మజ్జి శ్రీను. సో ఇలా ప్రతి ఒక్కరికి కూడా టికెట్లు ఇప్పించుకోవటం, లేకపోతే యాక్టివ్గా ఉండేలాగా చూసుకోవటం పాలిటిక్స్లో, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి తన పిల్లల్ని తీసుకురారా అని చెప్పేసి మనకి డౌట్ రావచ్చు. కాబట్టి వాళ్ళ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు మనం వింటున్నాం. అయితే బొత్స సత్యనారాయణ వైఫ్ కూడా పాలిటిక్స్లోనే ఉన్నారు. ఆవిడ కూడా రెండు వేల నాలుగు దగ్గర నుంచి యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉంటూ వచ్చారు. ఎంపీగా రెండుసార్లు గెలిచారు. అలాగే మొన్న కూడా విశాఖ ఎంపీగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేయమని చెప్పేసి వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చినప్పుడు యాక్చువల్లీ విశాఖ ఎంపీగా పోటీ చేయటం ఆవిడకి కానీ బొత్స సత్యనారాయణకి కానీ అంత ఇష్టం లేదు. కానీ ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, పార్టీ అధినేత, మరి అధినేత మాటని శిరసా వహించాలి కాబట్టి మరి ఆయన కూడా యాక్సెప్ట్ చేసి ఇదిగోండి బొత్స సత్యనారాయణ కూడా యాక్సెప్ట్ చేసి బొత్స ఝాన్సీ లక్ష్మిని విశాఖలో పోటీకి దించారు. అయితే ఆవిడ కూడా శతవిధాలా ప్రయత్నించారు ఎన్నికల్లో గెలవడానికి. సో కానీ అనుకోని విధంగా ఆవిడ, అంటే చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలంతా కూడా ఆవిడ నామినేషన్కి వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్న ఫొటోస్ అవి. సో ఆవిడ గెలుపు కోసం బొత్స సత్యనారాయణ చాలా ట్రై చేశారు. అంటే ఆయన అటు విజయనగరం విజయనగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల గెలుపు కోసం, ఆయన గెలుపు కోసం ప్రయత్నించారు. ఇక్కడ బొత్స ఝాన్సీ లక్ష్మి గెలుపు కోసం కూడా ఆయన ప్రయత్నించారు. కానీ అనుకోకుండా అక్కడ చీపురుపల్లిలో ఆయన కిమిడి కళా వెంకటరావు చేతిలో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో చూస్తే కిమిడి మృణాలిని చేతిలో ఓడిపోయారు. రెండుసార్లు కూడా కిమిడి ఫ్యామిలీ ఆయన్ని ఓడించింది. అంటే చీపురుపల్లి నియోజకవర్గం కూడా అంత తేలికైందేం కాదు, ఆయనకి అంత కేక్ వాక్ ఏం కాదు. బొత్స సత్యనారాయణ చాలా కష్టపడి అక్కడ తన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారని చెప్పాలి. రెండు వేల నాలుగు కన్నా ముందు కూడా, అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి చూస్తే రెండు వేల నాలుగు వరకు కూడా మొత్తం అంతా తెలుగుదేశం పార్టీనే అక్కడ హవా కొనసాగుతూ వచ్చింది. ఎవరు పోటీ చేసినా, అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కానీ గెలుపు తెలుగుదేశం పార్టీదే అవుతోంది. కానీ ఎప్పుడైతే బొత్స సత్యనారాయణ ఎంటర్ అయ్యారో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఆయనదే గెలుపు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే గెలిచారు. ఇక్కడ విజయనగరం ఎంపీగా రెండుసార్లు తన మిస్సెస్ బొత్స ఝాన్సీ లక్ష్మినే గెలిచారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది. సో అయితే బొత్స సత్యనారాయణ ఇప్పుడు తన కూతురుని పొలిటికల్గా యాక్టివ్గా తీసుకురావాలని, నెక్స్ట్ అసలు తాను రిటైర్ అయిపోయి తన కూతురుని పాలిటిక్స్లోకి దించేసేయాలి, అంటే చీపురుపల్లి నుంచి తననే కంటెస్ట్ చేసేలాగా చూసుకోవాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారట. సూత్రప్రాయంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే బొత్స సత్యనారాయణ తన తను ఎంతో కష్టపడి తను నిర్మించుకున్న సామ్రాజ్యం అని చెప్పాలి ఇక్కడ. అంటే ఎందుకంటే ఆయన చిన్న చిన్న వివాదాల్లో చిక్కుకుని ఉండొచ్చు. మనం చూస్తే వోక్స్ వ్యాగన్ అని చెప్పేసి ఒక వివాదంలో కూడా చిక్కుకున్నారు. ఆ తర్వాత దాంట్లోంచి బయటపడ్డారు అనుకోండి. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆయనకి రెండుసార్లు మంత్రి పదవి ఇచ్చింది. అలాగే పీసీసీ అధ్యక్షుడిని కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత, అంటే రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో రెండుసార్లు మంత్రిగా ఆయన చోటు దక్కించుకున్నారు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగానే ఉన్నారు. కిరణ్ కుమార్ క్యాబినెట్లో మంత్రిగా ఉంటూ ఆయన పీసీసీ అధ్యక్షుడిగా కూడా కొనసాగారు. ఒకానొక దశలో కిరణ్ కుమార్ రెడ్డి ఇక ముఖ్యమంత్రిగా ఉండరు, వేరే ముఖ్యమంత్రిని మారుస్తారు. అయితే అటు కమ్మ సామాజిక వర్గాన్ని నుంచి కానీ లేకపోతే ఇటు కాపు సామాజిక వర్గం నుంచి కానీ ముఖ్యమంత్రిని ఎంపిక చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అప్పట్లో భావించారు. కమ్మ సామాజిక వర్గం నుంచి చూస్తే పురంధరేశ్వరి పేరు బాగా వినిపించింది. అలాగే కాపు సామాజిక వర్గం నుంచి చూస్తే బొత్స సత్యనారాయణ పేరు బాగా వినిపించింది. సో ఆ టైంలో మరి జస్ట్ మిస్ అయింది ముఖ్యమంత్రి పదవి బొత్స సత్యనారాయణకి. కాంగ్రెస్ పార్టీ పట్ల అందుకే లాయల్గానే ఉంటూ వచ్చారు బొత్స సత్యనారాయణ కూడా. అంటే పీసీసీ అధ్యక్షుడిని కూడా చేసింది కదా కాంగ్రెస్ పార్టీ. అందుకనే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఇంకా మనం బొత్స సత్యనారాయణ గురించి చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత లాయల్గా ఉన్నారు అనే విషయాన్ని చెప్పాలంటే అప్పట్లో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి తల్లి విజయలక్ష్మి మీద, రాజశేఖర్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీద బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యల్ని మనం గుర్తు చేసుకోవచ్చు. తీవ్రమైన వ్యాఖ్యల్ని, తీవ్రమైన ఆరోపణలే అసెంబ్లీ సాక్షిగా బొత్స సత్యనారాయణ చేశారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచే కంటెస్ట్ చేసిన, రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న, ఎన్నికలకి రెండు సంవత్సరాల ముందు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి సుముఖంగా ఉన్నాను అని చెప్పేసి ఆయన ఇచ్చిన సందేశాన్ని, ఆయన ఇచ్చిన ఒక సిగ్నల్ని, బొత్స సత్యనారాయణ ఇచ్చిన సిగ్నల్ని జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకొని ఆయన్ని, అంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని బొత్స సత్యనారాయణ తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని చెప్పడం కన్నా బొత్స సత్యనారాయణే తన స్టేటస్ని రెండు మెట్లు దిగి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని చెప్పుకోవాలి. ఇక బొత్స సత్యనారాయణ వైసీపీలోకి వచ్చినప్పటికీ కూడా బొత్సకి కాంగ్రెస్ పార్టీలో దక్కినంతటి ఘనత లేకపోతే అక్కడ ఇచ్చినంత ఇంపార్టెన్స్ వైసీపీలో ఇవ్వలేదనే చెప్పాలి. ఆయన కొంత సజ్జల రామకృష్ణారెడ్డి దెబ్బకి సఫికేటింగ్గా అంటే ఉక్కపోతకి గురయ్యారు. ఆయన చేయాలనుకున్నది, ఆయన విశాఖపట్నం సారీ విజయనగరానికి చేయాలనుకున్నది కానీ, లేకపోతే తన సొంత నియోజకవర్గం చీపురుపల్లికి చేయాలనుకున్నది కానీ, లేకపోతే తన కుటుంబంలోని తన కుటుంబ సభ్యులకి సంబంధించి పదవులకు సంబంధించి కానీ, లేకపోతే తన అనుచరులకు సంబంధించిన పదవుల విషయంలో కానీ అంతగా free hand Y S R Congress party ఇవ్వలేదన్న విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ సందర్భంలో గుర్తు చేసుకోవచ్చు. అందుకే ఆయన ఒకానొక సందర్భంలో కొన్ని కొన్ని విషయాలలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించి కానీ, లేకపోతే ఆయన వ్యవహారాలకి సంబంధించి కానీ ఎక్కడో ఒక చోట అసంతృప్తిని వ్యక్తం చేసిన సందర్భాన్ని కూడా, అంటే కార్యకర్తల విషయం, కార్యకర్తల సమావేశంలో కానీ, నాయకుల విజయనగరం నాయకుల సమావేశంలో కానీ కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు అనే మాటలు కూడా అప్పట్లో ఆరోపణలు బయటకు వచ్చాయి. కానీ అవన్నీ సద్దుమణిగాయనుకోండి. నా తండ్రి స్థానం లాంటి వ్యక్తి బొత్స సత్యనారాయణ అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పటం, బొత్స సత్యనారాయణ కొంత భావోద్వేగానికి కూడా గురవటం ఆనాడు మనమంతా కూడా చూసాం. ఏది ఏమైనప్పటికీ బొత్స సత్యనారాయణ వైసీపీలోనే కంటిన్యూ అవుతారు, ఆయన ఫ్యామిలీ కూడా వైసీపీలోనే కంటిన్యూ అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మరోసారి తేటతెల్లం చేస్తూ ఆయన కుమార్తెను కూడా పాలిటిక్స్లోకి తీసుకురావాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మరోవైపు జగన్మోహన్ రెడ్డి సారీ బొత్స సత్యనారాయణ మేనల్లుడు మజ్జి శ్రీను కూడా భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించినట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. సో కాబట్టి బొత్స సత్యనారాయణ ఫ్యామిలీ నుంచి నెక్స్ట్ జనరేషన్ కూడా పాలిటిక్స్లోకి ఎంటర్ కాబోతుంది అన్నట్టుగా ఇప్పుడు మనకి అందుతున్న సమాచారం. దీని మీద మీరేమంటారు? బొత్స సత్యనారాయణ ఎలాగైతే విజయనగరాన్ని ఒంటి చేత్తోటి తాను అంటే తాను ఏ పార్టీలో ఉన్నా సరే విజయనగరాన్ని ఒంటి చేత్తోటి నిలబెట్టుకుంటూ వచ్చారో అదే స్థాయిలో బొత్స సత్యనారాయణ కుమార్తె కూడా మరి విజయనగరం పాలిటిక్స్ని నెట్టుకు రాగలుగుతారా? బొత్స సత్యనారాయణ లాగా ఆ స్థాయిలో బొత్స సత్యనారాయణ కుమార్తెకి కూడా విజయనగరం ప్రజల అలాగే చీపురుపల్లి నియోజకవర్గం ప్రజల మద్దతు దక్కుతుందని మీరు అనుకుంటున్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ అయినా ఆయన కుమార్తెకి ఇస్తారా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అలాగే వైవి సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళకి దక్కేంత ప్రాధాన్యత మరి ఇతర నేతలకు దక్కుతుంది అని చెప్పడం కూడా అతిశయోక్తి. అంతటి ప్రాధాన్యత దక్కకపోయినా కనీసం బొత్సాకిచ్చినంత ప్రాధాన్యత తన కుమార్తెకి, బొత్స సత్యనారాయణ కుమార్తెకి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇస్తారని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.